అవును బ్రో, అవునా? మనం టికెట్ లేకుండా టీ షాప్.
ఏం మా మామూలుగా మాట్లాడు.
తాండూరు మండలంలోని నర్సాపూర్ గ్రామ పంచాయతీ నర్సాపూర్ గ్రామ పంచాయతీలోని చెక్పోస్ట్ నుండి గ్రామాలకు వెళ్ళే రహదారి అయినటువంటి భీమన్న వాగులో చాలా వర్షాలు పడినట్లయితే చాలా ఉద్రిక్త అయ్యి అది మాకు బాగా బాగా అంటే బాగా ఇబ్బంది అవుతుంది. మొన్నటికి మొన్న యమున అనే అమ్మాయి కూడా ఆ వాగు నుంచి వెళ్ళి పోలీసులు మరియు గ్రామస్తుల సహకారంతో ఆ అమ్మాయిని పురిటి నొప్పులు రావడంతో ఆ అమ్మాయిని వాగు దాటించడం జరిగింది. ఇదొక సమస్య. రెండోది వచ్చేసి మాకు లచ్చిగూడలో సేమ్ ఇదే ప్రాబ్లం ఉంది. అది కూడా గ్రా లచ్చిగూడ గ్రామస్తులకు రాకపోకలకు చాలా ఇబ్బంది అవుతుంది. దాన్ని కూడా రోడ్ డ్యామ్ నిర్మించాలని మేము ఈరోజు కోరుకుంటున్నాం. అదే రకంగా మనకు నర్సాపూర్ రహదారి అయినటువంటి నర్సాపూర్ నుండి బెజ్జల వరకు ఫారెస్ట్ క్లియరెన్స్ రాలేదు. అది కూడా ఫారెస్ట్ క్లియరెన్స్ రావాలని రెండవ రోజు మేము దీక్షలో దీక్షలో మేము ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. లేని పక్షంలో ఇలాంటి ఈ దీక్షను ఇది ఏదైతే దీక్ష ఉందో ఈ దీక్షను మేము విరమించుకోము. మాకు ఎప్పుడైతే క్లియరెన్స్ ఈ మూడింటికి వస్తాయో అప్పుడే మేము ఈ దీక్షను విరమించుకుంటాం. అప్పటి వరకు ఈ దీక్షను విరమించుకోమని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మాకు నిత్యావసర వస్తువులు కానీ, ఆరోగ్య పరిస్థితులు కానీ, తర్వాత విద్యార్థులు కానీ ఇలాంటి మాకు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఆ బ్రిడ్జ్ వల్ల మాకు ఎదురవుతున్నాయి. వర్షాకాలం వచ్చిందంటే మాకు చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి ప్రభుత్వ అధికారులు మరియు స్థానిక గౌరవ ఎమ్మెల్యే గారు తక్షణమే స్పందించి మాకు ఈ హై లెవెల్ బ్రిడ్జ్ను నిర్మించి మాకు శాశ్వత పరిష్కారం చేపట్టే విధంగా చేయగలరని మేము మీడియా ముఖంగా ఈరోజు తెలియపరుస్తున్నాము.